మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఎలా ఉన్నారని అందరూ బాగున్నారు. నేనైతే చాలా బాగున్నాను. నేను jillellamudi వెళ్ళానని ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదండి. లాంగ్ వీడియో పెట్టడం కుదరలేదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు పెడుతున్నాను. అటు ఇటు ఊర్లో అటు ఇటు తిరిగి కొంచెం బిజీ అయిపోయానండి, అందుకే పెట్టలేకపోయాను. ఇంక ఇప్పుడన్నా పోస్ట్ చేద్దామని చెప్పేసి ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. మొత్తం గంట ఉంది వీడియో. గంట సేపు ఎవరు చూస్తారని చెప్పి పాటలు పాటలు విడదీసి పెడుతున్నాను అనమాట. ఇది పెడతాను, ఇంకొంచెం వీడియో ఉంది, అది కూడా తర్వాత పోస్ట్ చేస్తాను. ముందుగా ప్ర ప్రదక్షిణాలు చేశానండి. ఇక్కడ నాగేంద్ర స్వామి గుడి చెట్లు కనపడుతున్నాయి కదండి వెళ్ళేటప్పుడు, ఆ చెట్లన్నీ అమ్మ jillellamudi అమ్మ వేసుకున్నాయి అన్నమాట. అమ్మ అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే పెంచుతున్నారు వీళ్ళు. అమ్మ ఉన్నప్పుడు చెట్లు అయితే ఎలా ఉన్నాయో అలాగే పెంచుతున్నారు. ఇవన్నీ చూసారా, ఇవి కూడా చెట్లేనండి. ఎన్ని పూలండి, మందార పూలు అయితే రకరకాలు ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. మా పిల్లలు చూసారా ఎట్ట డాన్స్లు వేస్తున్నారో. ఇంకా ఎక్కడికి వచ్చినా ఇదే వీళ్ళు సందడి సందడి. మా మరిదేమో వెనకమాల నుంచి నన్ను ఎగతాళి చేస్తున్నాడు అనమాట, ఏదో సెటైర్లు వేస్తూ ఉంటాడు. మా రెండో పిల్ల చూసారా ఎట్లా స్టెప్పులు వేస్తుందో. ఇంకా పూలల్లో ఫోటో దిగుదాం చెట్లలో అని చెప్పేసి పూల చెట్లు ఇవన్నీ ఉన్నాయని పిల్లలైతే ఫోటో దిగుదామంటే ఒక్కళ్ళు కూడా నిలవట్లేదు అనమాట. అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఇక పొద్దున్నే దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ చేసామండి. అక్కడే భోజనశాల అని ఉంటుంది. భోజనశాలలో, అది భోజనశాల కాదు, అందరి ఇల్లు అని పేరు ఉంటుంది అనమాట. ఇంకా తిన్న తర్వాత ఖాళీయే కదా, కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనం కూడా వంట వంటలో ఒక చేసినట్టు ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్ళి వంటశాలకి వెళ్ళి మేము కూడా కూరగాయలు కట్ చేస్తామని చెప్పాము. ఫస్ట్ నేను వెళ్ళానండి, వెళ్ళి కూర్చొని కూరగాయలు కోస్తున్నా. ఇంకా మా చెల్లెళ్ళు ఇద్దరు కూడా వచ్చి కూరగాయలు కోస్తున్నారనమాట. నాకు ఇష్టం ఇట్లా ఎక్కడైనా అందరికీ వండి పెట్టేవి ఇవి బాగా ఇంట్రెస్ట్ అనమాట.
అందరికి చెప్పు.
అందుకని చెప్పేసి నేను కూడా వెళ్ళి కూర్చుంటే మా చెల్లెళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు. ఇంక ఫోటోలు తీయడానికి అయితే ముప్పు తిప్పలు పడుతున్నారనమాట.
జితు పో నుంచి పో.
పిల్లలైతే ఒక్కళ్ళు కూడా అండి ఉన్న చోట ఉండరు. ఏం ఆటలు ఏమి డ్యాన్సులు అసలు.
జితు బతిలాడంటావు నలుగురు స్వామి.
అప్పుడప్పుడు బయటికి తీసుకొస్తే వాళ్ళకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట.
అదే రాబనే.
ఇంకా ఆటలే ఆటలు. వాడైతే అలిగాడు, మా మరిది పిల్లోడు, మా చెల్లి పిల్లోడు అలిగాడు, చిన్నోడు. వాడు ఎప్పుడు అలుగుతూనే ఉంటాడు అనమాట.
పిల్లలందరూ ముందంటాడు స్వామి.
వాడిని అంటున్నాడు వాళ్ళ నాన్న, అందుకని పోయి అలిగి అక్కడ నుంచి నేను తీసుకొచ్చి నుంచో పెడితే వాళ్ళ నాన్న మీద కొట్ట, వాళ్ళ నాన్న చూసారు ఎట్ట నెట్టాడు వాడు. కానీ సందడి సందడిగా ఉంటుందండి ఒక చోట ఉంటే మాత్రం. ఇంకా కూరగాయలు కోసేటప్పుడు jillellamudi అమ్మ వాళ్ళ కోడలు మాట్లాడారనమాట నాతోటి. నేను కూడా మాట్లాడాను. భోంచేసి వెళ్ళండి అమ్మ అని చెప్పి వెళ్ళారు మాట్లాడిన తర్వాత. ఇంకా jillellamudi అమ్మకి ముగ్గురు పిల్లలు అనమాట. ముగ్గురు పిల్లల్లో అమ్మాయి చనిపోయారు.
అమ్మ చనిపోయే ముందు కోరిక కోరారనమాట.
ఆమె హైమావతి అమ్మ హైమావతి అమ్మ jillellamudi అమ్మని కోరి ఒక కోరిక కోరారు. అమ్మ నాకు ప్రాణ ప్రతిష్ఠ మీరే చేయాలని చెప్పేసి కోరారు. ఆమె కోరిక మీదక అమ్మ అమ్మ శక్తులన్నీ ఇంకా దైవశక్తిని అమ్మకి ప్రాణప్రతిష్ఠ చేశారని చెప్తున్నారు. ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు అమ్మ చన్ ఏదో ఒంట్లో బాగాలేక హాస్పిటల్కి తీసుకెళ్ళారంట. హాస్పిటల్కి తీసుకెళ్తే అమ్మ చనిపోయారు, హైమావతి అమ్మ చనిపోయారు. చనిపోయినప్పుడు ఇంకా ఇంటికి తీసుకొచ్చేసి అమ్మ ఒక గుంట తీసి గుంటలో పడుకోబెట్టి అమ్మ కాలు తీసుకెళ్ళి ఆమె నుదుటి మీద పెడితే ఆమె నుదుటి మీద నుంచి బ్లడ్ ఒక పంపులా కారిందంట. ఇంకా అప్పుడు ఇంకా మూసేయండి అని చెప్పారు. ఇంకా అప్పుడు కప్పేశారనమాట. అది ప్రాణప్రతిష్ఠ చేసినట్టు అమ్మకి. ఇంకా అమ్మ దగ్గర చాలా శక్తి ఉందని అక్కడికి వచ్చిన అమ్మ అనసూయ అమ్మ బతికున్నప్పుడు హైమాలయంలోకి వెళ్ళి కూర్చోండి, మీకు మనశ్శాంతి దొరుకుతుంది అని చెప్తారనమాట. అక్కడ ఏదనుకున్నా జరిగిద్ది అని చెప్పి అమ్మ అమ్మే చెప్తారు, స్వయంగా అనసూయ అమ్మే చెప్పారు. అమ్మ చాలా శక్తిమంతురాలు, అక్కడికి వెళ్ళి రండి అని ఖచ్చితంగా చెప్తారంట. అమ్మ బతుకున్నప్పుడు అలా చెప్పేవాళ్ళంట. ఇంకా అమ్మ అమ్మ జిల్లెళ్ళమ్మ మహిమలైతే అనసూయమ్మ, అమ్మ పేరు అనసూయమ్మ మహిమలైతే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
నమః. ఓం నమో హిరణ్యబాహవే.
ఎంత శక్తి లేకపోతే ఎంత అమ్మ ఎంత శక్తి లేకపోతే అమ్మకు అన్ని పూజలు జరుగుతాయి, అంతమంది పిల్లల్ని చదివిస్తారు, అంతమందికి అన్నం పెడతారు. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అన్నం తిని వెళ్ళాల్సిందేనండి. ప్రతి ఒక్కరికి భోజనం పెడతారు మధ్యాహ్నం, సాయంత్రం. ఇక పొద్దున పూట అయితే అక్కడ హాస్టల్ పిల్లలకి పెడతారు. హాస్టల్ పిల్లలు లేడీస్ టెన్త్ అయిపోయిన తర్వాత లేడీస్ని అక్కడ చేర్చుకుంటారు. అది ఆడపిల్లల్ని టెన్త్ అయిపోయిన తర్వాత చేర్చుకొని వాళ్ళకి వేద మంత్రాలు నేర్పిస్తారు. లంగా ఓణి యూనిఫామ్ అనమాట వాళ్ళకి. యూనిఫామ్ వచ్చేసి లంగా ఓణి, ఎంత ముద్దుగుంటారో లంగా ఓణిలో. పల్లెటూరు అండి, ఎంత బాగుంటుందో అసలు. వాళ్ళ హాస్టల్ కూడా చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళలేదు కానీ బయట నుంచి చూశాను అనమాట. పిల్లలు టిఫిన్స్కి అట్లా వచ్చినప్పుడు చూశాను, ఎంత బాగుందో అసలు. అదా సిస్టమ్ అందరు లంగా ఓణి వేసుకోవాల్సిందే. అక్కడ డ్రెస్సులు వేసుకోవడానికి అట్లా ఇట్లా నైటీలు నైట్ డ్రెస్సులు అసలు ఏం నడవు అనమాట. ఓన్లీ లంగా ఓణి మాత్రమే నడుస్తుంది అక్కడ. పొద్దున్నే వాళ్ళు నాలుగున్నరకే లేస్తారు. నాలుగున్నరకే లేచి వాళ్ళు వేద మంత్రాలు అన్నీ నేర్చుకుంటారు. ఇంకా గుళ్ళో సంబంధించి ఏమన్నా ఉంటే వాళ్ళు చేస్తారు. అసలు చాలా బాగుంటుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ ఆయుర్వేదం హాస్పిటల్ కూడా ఉంది, అంతా ఆయుర్వేదికేనమాట. ఎవరు వచ్చినా సరే ఫ్రీగానే ట్రీట్మెంట్ చేస్తారు, ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోరండి. ఆమెకి ఎన్ని మహిమలు లేకపోతే అంతమందికి భోజనం పెట్టి పిల్లల్ని చదివించి ఫ్రీ ట్రీట్మెంట్ చేసి ఇప్పటికి కూడా అక్కడ ఉండే వాళ్ళకి ఇల్లులు కడుతున్నారు, కట్టారు, చాలామంది ఉంటున్నారు, ఇంకా కడతారంట ఇల్లులు. కానీ అండి చాలా బాగుంటుంది. మీకు ఎవరైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళిరండి, నేను చెప్తున్న మాట. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళరండి, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే బాగా అనిపించింది, నేను వెళ్ళొచ్చాను. ఇక ఇక్కడ పూజ చేస్తున్నదే హైమా అమ్మ ఆలయం అనమాట. హైమా అమ్మ ఆలయంలో ఆమె ఒక పెద్దవాడు మా పక్కన కనబడుతున్నారు కదా, ఆమె పొద్దున్న ఆరింటికి వచ్చారు. ఆరింటికి వచ్చి పూజలు చేసి అభిషేకాలు చేసి తాంబూలం పెట్టి వెళ్ళిపోతారనమాట. అక్కడ ఫస్ట్ అనసూయమ్మ దగ్గర అభిషేకాలు చేసి తాంబూలం పెట్టొచ్చారు. తర్వాత ఇంక మాతో పాటు కూర్చొని అభిషేకాలు చేస్తున్నారు. ఇక్కడ హేమాలయంలో కూర్చుంటేనండి ఎంత గజిబిజిగున్నా ఎన్ని ఆలోచనలు ఉన్నా ప్రశాంతంగా ఉంటుందంట. నాకు కూడా తెలియదు, నాకు అక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. అయితే గుళ్ళోనే కూర్చున్నాను. అసలు ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో. వేద మంత్రాలు చదువుతూ వాళ్ళు పొద్దున్నే వచ్చారు. పూజారులు కూడా పొద్దున్నే వచ్చిన కాంచి వాళ్ళు స్టార్టింగ్ అండి అమ్మని అమ్మకు పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు. ఎవరు వచ్చినా వాళ్ళు వీళ్ళు అని భేదం లేదండి, అందరి చేత అభిషేకాలు చేయిస్తారు. నాకు అక్కడ నచ్చిన విషయం అదే. ఎంతమంది ఉంటే అంతమంది అభిషేకాలు చేయొచ్చు చక్కగా, ఇద్దరిద్దరిని పిలిచి చేయిస్తారు. కొబ్బరికాయలు కూడా అండి ఇంకా మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయలు కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి. కొబ్బరికాయ తీసుకొని అమ్మ కొట్టి మనకి ఇస్తారనమాట. ఇంకా అమ్మకి చీర మన ఇష్టం అండి. అమ్మవారికి చీర ఎట్లా తీసుకెళ్తామో అట్లా హైమా అమ్మకు ఒకటి, అనసూయ అమ్మకు ఒకటి తీసుకెళ్ళాలి. మొత్తం రెండు చీరలు, రెండు చీరలు పసుపు కుంకుమ పూలు గాజులు అట్లా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కడతారంట. మన మన కట్టేటప్పుడు ఇన్ఫామ్ కూడా చేస్తారంట. మనకి కుదిరినప్పుడు వెళ్ళి చూసి రావచ్చు. అక్కడ పంతులకి ఇస్తే, అదే పూజారికి ఇస్తే ఆ పూజారి మనకు ఒక స్లిప్ ఇస్తారు. మనం ఆ శారీ తీసుకెళ్ళి ఆఫీస్లో ఇవ్వాలన్నమాట. అలా ఆఫీస్లో ఇస్తే వాళ్ళు మనకి ఇంకో చీర ఇస్తారు. ఆ చీర ఇస్తూ పసుపు కుంకుమ గాజులు శారీ ఇస్తారు. ఇంకా బ్లౌజు పీస్ ఆ శారీలో ఉంటుంది కాబట్టి అవన్నీ అమ్మకి కట్టినవేనంట. మీరు ఇక్కడ వీడియోలో గమనించారా, పాప లంగా ఓణితో ఉంది. ఆ అమ్మాయి వైట్ ఓణి, బ్లూ జాకెట్, బ్లూ లంగా వేసుకుందనమాట. ఇంకా ఆ అమ్మాయి ఎంత ముద్దుగుందో, అందరూ అంతే ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళు సేమ్ అలాంటి లంగా ఓణి వేసుకుంటారు. ఇంకొకటేమో మెరూన్ కలర్ వేసారనమాట.
ఓం
మెరూనో ఆరెంజో వీడియోలో ఉండాలి మరి.
బిల్వదళం సమర్పయామి.
అందులో నేను చూశాను.
సమర్పయామి. శ్రీ మహాదేవ్యై నమో నమః.
మా చెల్లి వచ్చి నేను లోపల ఉంటే రూమ్ తీసుకున్నామండి.
ధూపమాఘ్రాపయామి.
అక్కడ రూమ్ తీసుకొని లోపల ఉంటే అక్క అక్క ఇట్రా లంగా ఓణీలు వేసుకున్నారు చూడు అమ్మాయిలు అని చెప్పి పిలిచి చూపించింది. అప్పుడు వీడియో తీశాను, చూస్తాను అది ఎక్కడుందో చూసి అది కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా యాడ్ చేస్తాను. ఇంకా అండి పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది.
ఆచమనీయం సమర్పయామి.
అమ్మకైతే కుల భేదాలు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని ఏం లేవు, ఫస్ట్ నుంచి అంతే. ఎవరు వచ్చినా అభిషేకాలు చేపిస్తారు, ఎవరు వచ్చినా పూజ చేపిస్తారు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం.
అమ్మ కూడా మసీద్కి వెళ్ళారు, చర్చికి వెళ్ళారు, ఇంకా పూజ చేసుకుంటారు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
ఆమెకు అందరూ ఒకటేనమాట. అమ్మ బతుకున్నప్పుడైతే అన్నీ అమ్మ అందరికీ దర్గా కాడికి వెళ్ళారు, చర్చికి వెళ్ళారు.
స్వాహా. శ్రీ హేమవతి మహాదేవి నమః. మంత్రార్థనాం ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ.
ఇంకా తన మన లేకుండా అందరు ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించారు, అందరినీ రాణిస్తారు, అందరినీ కళ్ళతోనే చాలా వరకు మాట్లాడతారంట.
శ్రీ హేమవతి మహా మహాదేవ్యై నమో శ్రీ హేమవతి మహాదేవ్యై నమః.
అమ్మ అయితే మూవీ కూడా ఉంది, jillellamudi అమ్మ మూవీ కూడా ఉంది, ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది.
తాంబూలం సమర్పయామి.
మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మా మా ఫ్యామిలీ విషయానికి వస్తేనండి అందరు కూర్చొని ఓపికగా అన్నీ ఒక్క విషయం చెప్పడం మర్చిపోయానండి.
ఆచమనీయం సమర్పయామి. నమః.
ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు భోంచేసి వెళ్ళాల్సిందే.
పార్వతీపతయే హర హర మహాదేవ హర. హైమవతి మహాదేవికి, పంచపురాధీశ్వర పూజా మహాదేవికి, విశ్వవిరాటయోః వేదోక్తం మంత్రపుష్పాంజలి సమర్పయామి.
అక్కడ తినే ప్రతి ఒక్క మెతుక్కి ఎన్ని మెతుకులు తింటామో అన్ని జన్మల పాపాలు పోతాయంట చెప్పారు మాకు అక్కడ. చాలా విషయాలు చెప్పారండి. చాలాసేపు మాట్లాడాము, అన్నీ వివరంగా కనుక్కున్నాను. చాలా బాగా అనిపించింది.
గోపాలదేవాయ నమః.
ఖచ్చితంగా పిల్లలు లేని వాళ్ళకైతే ఖచ్చితంగా పిల్లలు పుడతారంట.
గోపాలదేవాయ గోపాలదేవాయ నమః. సర్వాలదేవాయ నమః.
చాలామందికి అలా పుట్టారంట.
ఈశానాయ దేవాయ నమః. విశ్వదే దేవాయ నమః.
పెళ్ళైన కొత్తలో అమ్మ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఆ ఊరు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాల్సిందేనంట.
రుద్రాల దేవాయ నమః. రుద్రాల దేవాయ నమః. రుద్రాల దేవాయ నమః. రుద్రాల దేవాయ నమః.
అట్లా తీసుకుంటే చాలా మంచిదంట.
సర్వం దేవం తర్పయామి, సర్వం దేవం తర్పయామి, ఈశానం దేవం తర్పయామి, పశుపతిం దేవం తర్పయామి, రుద్రం దేవం తర్పయామి, విశ్వం దేవం తర్పయామి, భూతం తర్పయామి, హిరణ్యం తర్పయామి, మహాలక్ష్మీం తర్పయామి, ఓస్దేవరవత్తం తర్పయామి, సర్వస్దేవరవత్తం తర్పయామి, ఈశానస్య దేవరవత్తం తర్పయామి, విశ్వదే రుద్రస్య
అమ్మ చాలామందికి పెళ్ళి కూడా చేశారు అమ్మ చేతులతో. అమ్మ చాలా విషయాలు చెప్పారండి. భర్త, సంసారం, కాపురం, పిల్లలు ఇదంతా చూస్తే అమ్మకి చాలా ఇష్టము. పెళ్ళి అనే బంధానికి అమ్మ చాలా గౌరవం ఇస్తారనమాట.
దేవరవత్తం తర్పయామి, మహాదేవరవత్తం తర్పయామి.
చాలా బాగా చూస్తారు.
శ్రీ హైమవతి మహాదేవి తర్పయామి తర్పయామి తర్పయిత్వా తత్సబ్రహ్మార్పణమస్తు.
ఇంకా భర్త ఎలా ఉన్నా సరే దైవంతో పూజించమంటారు భర్తను కూడా.
ఓం భగవాన్ సర్వాత్మకः సుప్రీతా సర్వబ్రహ్మదేవతా భూతవే తత్కరో హైమవతి మహాదేవి పాదారవిందార్పణమస్తు.
చాలా విషయాలు చెప్తారు. అమ్మ గురించి మాత్రం చెప్పాలంటే చాలా ఉందండి. అమ్మ నివసించిన ఇల్లులు అక్కడే ఉన్నాయి. నేను మొత్తం చూసాను, తిరిగాను, చాలా బాగా అనిపించింది.
యజమానస్య మనస్సంకల్పితా సిద్ధిద్వారా శ్రీ హైమవతి మహాదేవి.
అమ్మ యాభైయో పుట్టినరోజు అప్పుడు అమ్మ నీకేం కావాలమ్మా అని వాళ్ళ అన్నయ్యలు అడిగితే అమ్మ అన్నారంట, లక్ష మందికి ఒకేసారి భోజనం పెట్టాలి, లక్ష మంది ఒకే బంతిలో లెగవాలని చెప్పేసి అన్నారంట. లక్ష మందికి భోజనాలంటే ఏందండి, ఒకటే బంతిలో లెగవాలంటే ఎంత కష్టం, ఎంత వంట చేయాలి, ఎంతమంది వంట వాళ్ళు కావాలి, ఎన్ని వంట సామాన్లు కావాలి, ఎన్ని సరుకులు తేవాలండి. వెయ్యి మంది పదిహేను మందికి మనం భోజనాలు పెట్టుకుంటేనే చాలా ఇదిగా ఒక వారం నుంచే ప్లాన్ చేసుకుంటా అసలు ఏదేదో గజిబిజి అయిపోతాం అన్నమాట. అట్లాంటిది అమ్మ లక్ష మందికి ఒకే బంతిలో భోజనం పెట్టాలంటే ఆమె మహిమ ఏంటి, అసలు ఆ ఊరు డెవలప్ అయ్యి రూములు అవన్నీ ఉన్నాయండి. ఆమె ఎంత మహిమ పూజలు అందుకుంటున్నారో, ఎంత శక్తి ఉంటే ఆమె ఇన్ని చే ఇన్ని చేశారో, అప్పుడే ఇన్ని చేశారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతే పాటిస్తున్నారనమాట. నైటు పగలు అమ్మకి శరణ్ ఘోషలాగా చెప్తూనే ఉంటారనమాట. నైటు పగలు పాడుతూనే ఉంటారు అక్కడ కూర్చొని శరణ్ ఘోష. జై అనసూయ జయ హో మాత రాజరాజేశ్వరి శ్రీ పరాపరి. ఇక ఈ శరణ్ ఘోష నైటు పగలు పాడుతూ ఉంటారనమాట. మేము కూడా కూర్చొని కాసేపు అక్కడ పాడాము అందరం కలిసి, నేను మా చిన్న చెల్లి మా పెద్ద చెల్లి కూర్చొని పాడామన్నమాట. వాళ్ళైతే మైక్ ఇచ్చారు పాడమని, మైక్ వద్దులే అని చెప్పేసి మామూలుగానే పాడాము. కానీ చాలా బాగా జరిగిందండి. అక్కడ అభిషేకం అయిపోయింది హైమాలయంలో. ఇక్కడ వచ్చి అనసూయ అమ్మకి అభిషేకం చేస్తున్నాం అనమాట. అయితే అండి చాలా బాగా జరిగింది. నేనైతే చీర ఇచ్చాను, చీర పెట్టాను. నా పక్కన ఉంది కదా అదే చీర. చీర కూడా చాలా బాగుందండి. అది కూడా కడతారంట, మరి కట్టినప్పుడు మీకు ఫోన్ చేస్తాము, అప్పుడు వీలైతే రండి అన్నారు. రాకపోయినా పర్లేదులే, అమ్మకి ఇచ్చాం కదా, కట్టినా కట్టకపోయినా ఇంకా అమ్మకే అది అని చెప్పేసి అనుకున్నాను నేను. ఏదన్నా ఊరు వెళ్ళినా, ఎక్కడికైనా గుడికి వెళ్ళినా, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా నాకు మాత్రం ఫ్యామిలీ ఉండాలండి. నా ఫ్యామిలీతోనే నేను మేము ఐదుగురు పిల్లలం అని చెప్పాం కదా, అందరం కలిసి వెళ్తేనే మాకు చాలా సరదాగా ఉంటుంది అనమాట. అందరం తోడు తోడుగా ఉన్నట్లు ఉంటుంది. ఇంకా అందరం ఒక చోట ఉంటాం కదా, చాలా హ్యాపీగా ఉంటాము. మిగతా టైంలో ఎవరికి వాళ్ళ పనులన్నీ సరిపోతాయి కాబట్టి ఇంక ఇలాంటి టైంలో అన్న అందరం ఒక చోట ఉంటాము. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంటికి వెళ్ళేలోపు సాయంత్రం అయిందండి. అసలు ఇంకా ఇంకా కరెక్ట్ టయానికి భోజనం టయానికి అమ్మకు కూడా అన్నం పెట్టేస్తారనమాట. అన్నం పెట్టేసి అక్కడ పెద్ద గంట ఒకటి ఉంటుంది, అది మోగిస్తారు. అమ్మకు అన్నం పెట్టే అప్పుడు మొత్తం తలుపులు వేసేసి లోపల ఉండి ఇంకా అన్నం పెట్టేసి అన్నం తీసుకొచ్చి మళ్ళీ అందరి ఇల్లు అని ఉంటుంది కదా భోజనశాల, అక్కడ కూడా అట్లా కలిపేస్తారనమాట.
పిన్ని బొట్టు నాకు.
అప్పుడు అన్నం పెడతారు. అయ్యప్ప స్వాములకి అన్నం ఎట్లా పెడతారో అందరూ ఒక చోట అన్నీ వేసిన తర్వాత తినాలో అట్లాగే తినాలన్నమాట అక్కడ. మా మరిది చూసారా అక్కడ ఎంత కుస్తీ పడుతున్నాడో చెట్టు పైన. శివలింగం పూలు అంట, చాలా బాగున్నాయి. మేము ఫస్ట్ టైం చూసాము. చాలా పెద్ద చెట్టు అండి అది. నాకైతే చాలా బాగా నచ్చింది, పిల్లలకు కూడా బాగా నచ్చింది.
పిన్ని వాడిని అట్లే పోమను.
చాలాసేపు ఆడాడు ఆడారు అందరు అక్కడే. అంతే అండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి jillellamudi వెళ్ళండి.